నమస్కారం. ఈ వీడియోలో వాట్సాప్ భద్రత గురించి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. వాట్సాప్ ఇది మనందరికీ సుపరిచితమైన పదం. మనం ఎక్కువగా ఉపయోగించే అప్లికేషన్లలో ఇది కూడా ఒకటి. మన రోజువారీ పనులలో భాగంగా మన స్నేహితులు, బంధువులు మరియు సహోద్యోగులతో తక్షణమే కమ్యూనికేట్ చేయడానికి, అంటే విషయాలను పంచుకోవడానికి మనం ఉపయోగించే యాప్ ఇది. మనం దీని గురించి ఇప్పటికే చాలా సమాచారాన్ని నేర్చుకున్నాము. అయితే భద్రత విషయానికి వస్తే మీరు ఎంత సమాచారాన్ని నేర్చుకున్నా అది తక్కువే అవుతుంది. కాబట్టి ఈ వీడియోలో వాట్సాప్ భద్రత గురించి మరింత తెలుసుకుందాం. మనం ఫోన్ను ఉపయోగిస్తున్నాము కాబట్టి తెలిసిన వాళ్ళకి మన ఫోన్ నెంబర్ను ఇస్తూ ఉంటాము. కానీ తెలిసిన వాళ్ళు మాత్రమే కాకుండా ఇతరులు ఎవరైనా కూడా మన ఫోన్ నెంబర్ను వివిధ మార్గాల ద్వారా తెలుసుకుని ఉండవచ్చు. అదేవిధంగా మనం కమ్యూనికేట్ చేయడానికి మనం కూడా ఇతరుల నెంబర్లను తీసుకుంటాము. కానీ ఇలా ఫోన్ నెంబర్ ద్వారా వాట్సాప్ను ఉపయోగిస్తున్నప్పుడు ఒక్కొక్కసారి మనం అనేక సవాళ్లను కూడా ఎదుర్కొంటూ ఉంటాము. ఉదాహరణకు మనకు తెలియని అపరిచిత వ్యక్తులు లేదా తెలిసిన వ్యక్తుల నుండి మనకి ఇష్టం లేని, సమంజసం కాని అనుచిత సందేశాలు, ఫోటోలు, వీడియోలు మొదలైనవి వచ్చినప్పుడు అది మనకు ఇష్టం ఉండకపోవచ్చు, ఇబ్బందిగా అనిపించవచ్చు. అప్పుడు మనకి భయంగా కూడా అనిపించవచ్చు. మరి అలాంటి వ్యక్తుల నుండి వచ్చే సందేశాలను మనం ఎలా బ్లాక్ చేయవచ్చు, అంటే ఎలా నిరోధించవచ్చు అనేది ఈ వీడియోలో ఆచరణాత్మకంగా తెలుసుకుందాం. వాట్సాప్ మీద క్లిక్ చేయండి. వాట్సాప్లో మీరు ఏ నెంబర్ను లేదా ఎవరి నెంబర్ను బ్లాక్ చేయాలని అనుకుంటున్నారో ఆ నెంబర్ మీద లేదా ఆ వ్యక్తి పేరు మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ మీద క్లిక్ చేసి మీరు వారిని బ్లాక్ చేయవచ్చు. బ్లాక్ చేయడానికి మరొక పద్ధతిని తెలుసుకుందాం. కుడివైపున పైన కనిపిస్తున్న మూడు చుక్కల మీద క్లిక్ చేయండి. కొన్ని ఫోన్లలో ఇక్కడ ఉన్న ఎంపికలలోనే బ్లాక్ అనే ఎంపిక కూడా ఉంటుంది. అలా మీకు ఇక్కడ బ్లాక్ అనే ఎంపిక కనిపిస్తే దాని మీద క్లిక్ చేయండి. ఒకవేళ మీ ఫోన్లో ఇక్కడ బ్లాక్ అనే ఎంపిక కనిపించకపోతే ఇక్కడ కనిపిస్తున్న మోర్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ మీద క్లిక్ చేయండి. తరువాత మళ్ళీ ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ మీద క్లిక్ చేయండి. ఈ నెంబర్ ఇప్పుడు బ్లాక్ చేయబడింది. కానీ నెంబర్ బ్లాక్ చేయబడిందో లేదో తెలుసుకోవడం ఎలా? అందుకోసం వెనుకకి వచ్చి కుడివైపున పైన కనిపిస్తున్న మూడు చుక్కల మీద క్లిక్ చేయండి. తరువాత సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న ప్రైవసీ మీద క్లిక్ చేయండి. తరువాత క్రిందకి స్క్రోల్ చేసి ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్డ్ కాంటాక్ట్స్ మీద క్లిక్ చేస్తే మీరు బ్లాక్ చేసిన నెంబర్ మీకు ఇక్కడ కనిపిస్తుంది.